బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు ప్రజాపాలన ప్రభుత్వాన్ని ఓర్వలేక ఆరోపణలు చేస్తున్నారని సనత్ నగర్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ కోట నీలిమ ఆరోపించారు. ఆ పార్టీలో పీఆర్లు పెట్టుకుని సోషల్ మీడియాలో రీల్స్ పెట్టుకుని పాలన చేయడం కాదని ప్రజల దిల్ దోచుకోవాలన్నారు. ప్రజాపాలన ఉత్సవాల్లో భాగంగా రామ్ గోపాల్ పేట డివిజన్ చుట్టల బస్తీలో ఏర్పాటు చేసిన మీటింగ్ కు హాజరై కేక్ కట్ చేశారు. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేని అభివృద్ధిని చేస్తుందని కోట నీలిమ పేర్కొన్నారు.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న.
జై జై తెలంగాణ, జై జై రేవంత్ అన్న.
జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న, జై నీలిమక్క, నీలిమక్క నాయకత్వం.
कहा था हर साल दो करोड़ नौकरियां देंगे, दस साल में उन बेटे को बिठाया, बेटी को बिठाया। रेवंत रेड्डी जी ने पचास हजार नौकरियां जो है दी है लोगों को एक।
మీ అందరి సహకారానికి నేను కృతజ్ఞతలు. మీ మూలంగానే ఈ ప్రజాపాలన వచ్చింది, పాలన ముందుకు వెళుతోంది.
సనత్ నగర్ కాన్స్టిట్యువెన్సీ నియోజకవర్గంలో ప్రజా ప్రభుత్వం ఉత్సవం కంటిన్యూ చేస్తున్నాం, ఎన్నో రోజులుగా చేస్తున్నాం. ఇవాళ స్పెషల్ ఎందుకంటే ఒక మంచి కేక్ అందరూ ప్రజలతో కలిసి ఇవాళ కట్ చేయడం జరిగింది రామ్ గోపాల్ పేట్ డివిజన్లో. ఇలాగే పొద్దున మీరందరూ చూశారు, మన సనత్ నగర్ డివిజన్లో కూడా ఈ ఉత్సవాలు జరిగినాయి. ఈ రోజున ప్రత్యేకం ఏంటంటే హృదయంలో ఆ భావం లేకపోతే ఎంత సెలబ్రేషన్స్ చేసుకున్నా వ్యర్థం. కానీ మీరు చూస్తుంది ఇక్కడ ఈ మొత్తం గ్రౌండ్లో ఇంత లేట్ అయినా సరే ఎంతోమంది ప్రజలు వచ్చి ఉన్నారు, ఎంతోమంది వందలాది మంది ఎంతసేపటి నుంచో వెయిట్ చేస్తున్నారు ఈ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేయాలి. బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ నేర్చుకోవాల్సింది ఏంటంటే, కొత్తగా మీరు ఏదో పిఆర్లు చేసుకుని ఏదో రీల్స్ పెట్టి ఇన్స్టాగ్రామ్లో ప్రభుత్వాలు నడపడం కాదు.
दिल जीतना है लोगों का ना, दिल जीतना है, वो we that we have done. క్రితం సంవత్సరంలో ప్రజల అభిమానం మేము ఆ, తెచ్చుకున్నాం. అలాగే ప్రజల కోసం సేవ చేయాలి, ఆ ఆ, ఏ భావంతో సేవ చేయాలో అది మాకు రేవంత్ అన్న నేర్పారు. కాంగ్రెస్ పార్టీ, సోనియమ్మ పార్టీ, ఖర్గే గారి పార్టీ, రాహుల్ గాంధీ గారి పార్టీ, ప్రియాంక గాంధీ గారి పార్టీ, వాళ్ళ త్యాగ భావం, వాళ్ళ the the way they care for the poor, దాని నుంచి మేము నేర్చుకొని సనత్ నగర్ నియోజకవర్గంలో ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రజాపాలన స్కీమ్స్ కానీ ప్రభుత్వం చేసిన పనులు కానీ మేము ప్రతి ఇంటికి తీసుకెళ్ళాం. అందుకనే మీరు చూస్తున్న ఇప్పుడు అభిమానం, దాని రిజల్ట్ మేమే కాదు, మొత్తం సనత్ నగర్ గలీ గలీ ప్రతి ఇంట్లో ప్రజాపాలన ఉత్సవాలు జరుగుతున్నాయి.
మేడం, ఇప్పుడు
అలాగే మొత్తం తెలంగాణలో మొదటిసారి ప్రజాపాలన కమిటీలు కానీ ప్రజాపాలన ఆఫీసులు కానీ పెట్టింది సనత్ నగర్ డివిజన్లో, సనత్ నగర్ కాన్స్టిట్యువెన్సీలో. మొత్తం కాన్స్టిట్యువెన్సీలో మూడు నాలుగు ఆఫీసులు ప్రజాపాలన ఆఫీసు ప్రత్యేకంగా ఓపెన్ చేసి దానికంటూ ఒక కమిటీ పెట్టి దాంట్లో పది ఇరవై మందిని అపాయింట్ చేసి ఎవరైతే యాక్టివ్గా పనిచేస్తారో ఇక్కడ చాలా మంది దాంట్లో మెంబర్స్, ప్రజాపాలన కోసమని ప్రతి ఇంటింటికి వెళ్ళి డేటా తీసుకొచ్చి ఏదైతే మేము ఎలక్షన్లో గ్యారంటీ రూపంలో ఇచ్చామో, ఎలక్షన్ గ్యారంటీ కార్డు మీకు కూడా గుర్తుంటుంది, మన కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, దాన్ని ఎలా మనం ఫుల్ఫిల్ చేయాలి, పూర్తి చేయాలి ఒక్కొక్క ప్రామిస్ని ఇంటింటికి వెళ్ళడానికి ఒక ప్రజాపాలన కమిటీ పెట్టింది ఫస్ట్ కార్డుతో కాంగ్రెస్తో పెట్టింది ఫస్ట్ సనత్ నగర్ డివిజన్లో, మొత్తం తెలంగాణ, మొత్తం హైదరాబాద్లో. అందుకోసమే నేను చెప్తున్నాను, ఇవాళ మనకి సెలబ్రేషన్స్ అనేది మొత్తం ప్రజలు సెలబ్రేట్ చేస్తున్నారు.